శ్రీకాకుళం జిల్లా ఇచెర్ల నియోజకవర్గ వైకాపా ఎమ్మెల్యే గొర్రె కిరణ్ కుమార్ ఓ మహిళకు ఫోన్ చేసి వెకిలిగా మాట్లాడారు ఎమ్మెల్యే మహిళతో మాట్లాడిన సంభాషణ ఆడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయింది ఎమ్మెల్యే తర్వాత ఆయన అనుచరుడు సైతం మహిళతో మాట్లాడిన సంభాషణ సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొట్టింది ఈ ఆడియోలో ఎమ్మెల్యే ఆయన అనుచరుడు మాట్లాడిన తీరు స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారాయి

హలో సార్ చెప్పండి సార్ ఎందుకంటే మీ ఫోటో చూసారు మీకు చేసారు చేసారు సార్ ఫోను నేను వేరే దగ్గరికి వెళ్ళాను ఎంత పెట్టాను ఇప్పుడే చేశారు ఏమో ఏం రాలేదు అంటున్నారు అంటే ఆయన టూ డేస్ టైం ఇచ్చిన తర్వాత మనం ఎలాగ వెళ్తాం సార్ అలాగనా మరి వాళ్ళు సండే గానీ కొంచెం ఆయనకి ఫంక్షన్ అవన్నీ ఉన్నాయి అదే మీరు రేపు ఏ టైం అనేది చెప్తే నేను ఆయనకి చెప్తాను అలాగే సార్ అంటే మీరు చెప్తే మేము వస్తాం కదా సార్ మా టైం ఎలా మీకు సెట్ అవుద్ది అలాగేనా అయ్యే అలాగే మరి